కాదు, ఇదివరకు మీ టైంలో మీరు ఫామ్ లో ఉన్నప్పుడు స్టార్టింగ్ స్టేజ్ లో అబ్బాయిలు ఎక్కువ కొంచెం డబల్ మీనింగ్ మాట్లాడి ఇంటర్వ్యూస్ కానీ కంటెంట్స్ కానీ చేశారు. ఇప్పుడు రానున్న రోజుల్లో అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు. స్వాగీ గౌడ్.
రానున్న రోజులు కాదు, ఆల్రెడీ జరిగే రోజుల్లో ఆ అమ్మాయిలు మొత్తం చెడిపోయినారు ఏడికాడికి.
అంటే ఇప్పుడు ఒక స్వాగీ గర్ల్, స్వేగర్ల్, అదే స్వేగర్ల్, <laughs> నాకు అంత తెలియదు ఆమె.
స్వాయిగా స్వేగల్, ఇంకా మ్యాగీ గర్ల్ అని లేదు.
సో స్వేగర్ల్ ఆ వీడియోలు మీరు చూస్తారు, మీకు అవసరం లేదు కదా.
తెలియకుండా అన్నారు. నువ్వు చూడవా?
నేను చూడను.
మరి చూడనప్పుడు ఆమె పేరు ఎట్లా తెలిసింది?
అంటే ఇంటర్వ్యూస్ ఎక్కువ చేస్తున్నారు కదా స్వేగర్ల్, అట్లానే రేణు గౌడ్, రేణు బూతులు బాగా తిడుతున్నారు.
ఆహా, రేణు, రేణు గౌడ్ కాదమ్మ, రేణు ఏమో ఉంటది.
అదే అదే ఫుల్ నేమ్ రేణు గారు. సో వీళ్ళు మిమ్మల్ని మించి మాట్లాడుతున్నారు కదా, చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది, అమ్మాయిలు ఇలా చెడిపోయారు ఏంది ఇదంతా అసలు.
అంటే అబ్బాయిలు మాట్లాడితే కరెక్ట్, అమ్మాయిలు మాట్లాడితే చెడిపోయినట్ట? అంటే బూతులు.
అంటే నేను అంటుంది అబ్బాయిల్ని కూడా తిడతా నేను, ఎందుకంటే అమ్మాయిలు ప్రాపర్ కంటెంట్. ఇప్పుడు మేము చేసే ట్రోలింగ్ ఎట్లుంటుంది అంటే హెల్దీ ట్రోలింగ్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ట్రోలింగ్ ఉంటుంది.
ఉమ్,
మేము చేసే దాంట్లో అరే అవతలోడు ఓహో కరెక్టే కదా, ఈ పోరు ఇట్లా చేస్తుంది అందుకే వాడు వేసుకుంటున్నాను అన్నట్టుంది. కానీ వీళ్ళు ఇట్లా కాదు, మొత్తం బరిదెగించి నోట్లోకి వెళ్ళి బూతు మాటలు చూసిరా ఇట్లా ఒకరు ఇవి ఇట్లా ఇది కాదు ప్రాపర్ కంటెంట్ అంటే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక మొగోడు బట్టలు ఇప్పితే కూడా చూడడు మళ్ళీ.
ఉమ్.
అదే ఆడది ఇట్లా అంటే అయిపోయా. ఇప్పుడు చూడు, ఇదే ఇంటర్వ్యూ ఫుల్ హిట్ అవ్వాలంటే జస్ట్ మీరు ఇట్లా అనుర్రి, కెమెరాకు చూపిర్రి, స్టార్టింగ్ ప్రోమో అదే అవుతుంది.
ఆల్రెడీ మా ఇంటర్వ్యూ హిట్ అవుద్ది, ఎందుకంటే ఇది హిట్ టీవీ ఛానల్ కాబట్టి.
అమ్మా హిట్ అంటే కాక్రోచ్ చంపే హిట్ కూడా అనుకోవచ్చుగా.
ఇది మాకు అట్లాంటి కాక్రోజులు, బొద్దింకలు, లైజాలు, పినాయిలు ఆ వర్గం కాదు కానీ. సో
సో అమ్మాయిల విషయంలో ఒకటే చెప్తున్నా, చెడిపోతున్నారు, చాలా గలీజ్గా చెడిపోతున్నారు. ఇప్పుడు అట్లా చెడిపోయిన టైంలోనే మళ్ళీ ఇంకా కొత్త రోస్టర్లు కొత్త ట్రోలర్స్ వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు తట్టుకోలేరు. ఒక మొగోడు సమాజంలో చెడు కనబడితే వాడు తట్టుకోగలుగుతాడు, ఎందుకంటే వాడు మొగోడు. సమాజంలో ఒక 10 మంది అమ్మాయిల దగ్గరికి పోయినా ఏం చేసినా మొగోడు అని అంటారు. కానీ ఒక అమ్మాయికి ఏంటంటే రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ అమ్మాయి అరే ఇది బాబు అంటే తట్టుకోలేదు. అదే ఒక మొగోడు అంటే తట్టుకోగలుగుతాడు వాడు, వానికి ఏం కాదు.
<laughs> ఉమ్,
అదే ఒక లంజ అంటే తట్టుకోగలుగుతుంది, తట్టుకోలేదు.
లేదు.
కాబట్టి అమ్మాయిలు జాగ్రత్తగా ఉంటే అమ్మాయిలకే మంచిది.
అంటే ఇంత ఎక్స్పోజింగ్ చేసినా, ఒక బూత్ మాట్లాడినా, ఎక్స్పోజింగ్ చేస్తూ డ్యాన్స్ చేసినా ఫేమ్ వచ్చేస్తుంది అనుకుంటున్నారు. సో అది నిజమే అంటారా? ఎక్స్పోజింగ్ చేయడం వల్ల ఫేమ్ వస్తుంది, బూతులు మాట్లాడడం వల్ల ఫేమ్ వస్తుంది?
ఈ ఎక్స్పోజింగ్ చేస్తే ఫేమ్ వస్తుందా, ఎక్స్పోజింగ్ చేయకపోతే ఫేమ్ వస్తుందా, అది నన్ ఆఫ్ మ్యాటర్. నాకు తెలియదు. ఒక అమ్మాయిగా నువ్వు చెప్పు, నువ్వు ఎక్స్పోజ్ ఎవరు నాకేమైనా ఉన్నాయా ఎక్స్పోజ్ చేయనీకే?
మీరు కూడా ఎక్స్పోజింగ్ చేస్తున్నారు కదా ఇప్పుడు ఆ గుండి తీసేసి. సరే అట్లా కాదు, అంటే ఏం మాట్లాడినా ఫేమస్ అయిపోతాం ఇన్స్టాలో అనుకునే బ్యాచ్ ఇప్పుడు ఎక్కువ అయిపోయారు కదా. సో వాళ్ళని చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది ఒక సీనియర్ సిటిజన్ గా?
ఏమనిపించదు నాకైతే.
ఏమనిపిదు?
నా పని నేను చేసుకుంటూ పోవాలనిపిస్తుంది.
ఇన్స్టాలో మీరు ఎక్కువ ఎవరు రీల్స్ చూస్తారు, అమ్మాయిలువా అబ్బాయిలువా?
నేనా? నేను నా రీల్స్ చూస్తా, దాని తర్వాత మా విజ్జుగౌడ్ రీల్స్ చూస్తా, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ పేర్లు గుర్తొస్తున్నాయి కానీ వాళ్ళ రీల్స్ చూస్తా. అవే వస్తాయి నాకు సజెషన్లో కూడా, వాళ్ళే చూస్తా కాబట్టి వాళ్ళే వస్తాయి.
వాళ్ళే వస్తాయి. సో మీరు హర్ష సాయి గారు.
హర్ష సాయి చూస్తా. హర్ష సాయి చూస్తా, మా పర్షన్ బాయ్ సిమ్రాని చూస్తా, మా వేదాంతికి చూస్తా.
సో నార్మల్ గా యూట్యూబర్స్ అంటే కుళ్ళు ఉంటది, అరే మన వీడియోస్ వెళ్ళట్లేదురా, వీడి దాంట్లో కంటెంట్ లేకపోయినా వెళ్ళిపోతున్నాయి, వ్యూస్ వస్తున్నాయని. మీరు ఎప్పుడైనా అట్లా సందర్భాలు ఉన్నాయా అనుకున్న సందర్భాలు?
ఎప్పుడు అనుకోలే, ఎందుకంటే మా వీడియోస్ పోకుండా ఉండే ఖచ్చితంగా పోతాయి.
పోతాయి. అంటే కంటెంట్ లేని వాళ్ళ వీడియోస్ పోతున్నప్పుడు ఎప్పుడు అనుకున్నారా ఏం కంటెంట్ ఉందని ఇన్ని వ్యూస్ వస్తున్నాయని?
ఎందుకు అనుకోలేదు శ్రీ విద్య, ఒకటే విషయాన్ని 10 10 సార్లు గుచ్చి గుచ్చి చెప్తావు.
నా పేరు ఎందుకు భయం వేస్తుందా కంగారులో ఎవరు పేరెంట్ చెప్పేస్తారని?
అనుకోలే, ఎందుకు అనుకోవాలి చెప్పు? ఇప్పుడు మనం చేసేది, నేను ఇందాకనే ఒకటి చెప్పిన, అవతల నమ్మితే నీకేం వస్తుంది, మనం మనం నమ్ముకోవాలి. నేను నన్ను నేను నమ్ముతా, వాడికే వ్యూస్ వచ్చినాయి వీడికే వ్యూస్ వచ్చినాయి, డజంట్ మ్యాటర్.
సరే మీ జీవితంలో మీరు బాగా నమ్మే వ్యక్తి ఎవరు?
విజ్జు గౌడ్.
భార్యను కూడా నమ్మరా?
భార్యను కూడా నమ్ముతా, కానీ బాగా నమ్మే వ్యక్తి అంటే నాకు బ్యాక్గ్రౌండ్ కానీ ఫైనాన్షియల్ విషయంలో కానీ ప్రతిదానికి ఒక మంచి స్నేహితుడు విజ్జు గౌడ్.
అంటే మీరు ఇంత
నువ్వు ప్రపంచంలో ఎక్కువ ప్రేమించే వ్యక్తి ఎవరని అడిగితే చెప్తానేమో మా
సరే ప్రపంచంలో ఎక్కువగా నమ్మని వ్యక్తి ఎవరు మీరు?
నమ్మని వ్యక్తినా? నమ్మని వ్యక్తి ఇప్పటివరకు ఎవరు అనుకోలేదు. మిమ్మల్ని ప్రస్తుతానికి అయితే స్టార్టింగ్ మీరే అనుకుంటున్నాం.
నేను. సో కాదు, 2 ఐఫోన్లు, ఇంత గోల్డ్ ఇదంతా.
మీరు ఏం అడుగుతారని భయం వేస్తుంది, అందుకే మిమ్మల్ని నమ్మట్లేదు నేను.
సో మీరేమైనా 1 గ్రామ్ గోల్డ్ షాప్ ఏమైనా తీస్తారా త్వరలో?
ఎగ్జాక్ట్లీ.
IPhone shop
మీకెవరు చెప్పేది సీక్రెట్? నాకెందుకు డౌట్ కొడుతుంది మొత్తం.
అంటే ఇదంతా 1 గ్రామ్ గోల్డ్ ఇప్పుడు?
మీకు ఎవరో నా విషయాలన్నీ లీక్ చేసి నీకు 1 గ్రామ్ గోల్డ్ అని మీకు ఎవరో చెప్పారు.
<laughs> అంటే నిజంగా 1 గ్రామ్ గోల్డ్ ఇవి
అవును మరి అయ్యే గోల్డ్ అనుకుంటున్నావు నువ్వు అప్పటి నుంచి. ఇది
కాదా?
గోల్డ్ వేసుకున్న సీన్ ఉన్నదా నాకు?
మరి ఎందుకు వేసుకున్నారు?
అది అవతల వాళ్ళకి షో ఆఫ్ చేద్దామని వేసుకున్నా.
అంటే షో ఆఫ్ చేసుకోవడం కోసం గోల్డ్ ఇదంతా వేసుకుంటా, అంతేగాని మన కోసం కాదు.
మనకు కాదులే.
ఇప్పుడు అది ఎవరు షో ఆఫ్ చేసి ఎవరు ఏమనుకోవాలని?
ఇప్పుడు ఒక అమ్మాయి దగ్గరికి ఇంటర్వ్యూకి వస్తున్నా కదా, అమ్మాయిని ఫ్లాట్ చేద్దాం జర పడేద్దామని.
నాకు ఫ్లాట్ కూడా లేదు, హాస్టల్.
అదే ఫ్లాట్ చేద్దామన్నా, నీకు ఫ్లాట్ ఉంది హాస్టల్ ఉందని చెప్పలేదు నేను.
సో 1 గ్రామ్ గోల్డ్ అయితే వేసుకొచ్చారు. ఇది 1 గ్రామ్ గోల్డ్ నిజంగా అయితే నాకు ఇచ్చండి ఒక 2 ఉంగరాలు.
అవును నిజంగా 1 గ్రామ్ గోల్డ్.
నన్ను అడగకూడదు ఆఫ్ కెమెరా తర్వాత.
అంటే ఈ డిజైన్ స్పెషల్లీ నేను చేయించుకున్నాను 1 గ్రామ్ గోల్డ్ కాబట్టి.
దొరికిపోయారు. 1 గ్రామ్ గోల్డ్ అన్నప్పుడు ఇచ్చేయచ్చు కదా.
అదే అంటున్నా, ఇప్పుడు ఇవి వేసుకున్నప్పటి నుంచి నాకు లక్ వెలుగు వచ్చింది. ఇవి పుసుకుని నీకు ఇచ్చిన అనుకో, మళ్ళీ నా లక్ పోయి నీకు వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ ఉంగరాలు అసలు ఎప్పటికీ పోకుండా మీతోనే ఉంటాయి అంటారు.
ఉన్నన్ని రోజులు ఉన్నాయి ఉంటాయి, తెలియదు అది
పోతే లక్కపోయినట్టేనా? తెలియదు. మీరు ఏమైనా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఇదంతా సంపాదించారా?
కాదు. ప్రమోషన్ అసలు నేను ప్రమోషన్ ఒక్కటి కూడా చేయలేకపోయాను.
సో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళ గురించి ఏమంటారు?
ఏమన్నా నేనేమంటా?
19, 20 సంవత్సరాలకే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి కార్లు కొంటున్నారు, విల్లాలు కొంటున్నారు. సో మీరెందుకు అది ఆరేయించుకోలేదు?
ఆ దారి
ఎంచుకోలేదు, చూస్ చేసుకోలేదు.
ఏమో తెలియదు అది నాకు. అంటే
అసలు మరీ అబ్బా అమాయకంగా అసలు ఈ లోకమే తెలీదు, నాకు ప్రపంచమే తెలీదు, ఇప్పుడే గుడ్డు నుంచి బయటకు వచ్చా అన్నట్టు.
కాదు, ఇప్పుడు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అనేది చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, కానీ అందరూ గెలిచే వాళ్ళు గెలుస్తూనే ఉన్నారు. సంఖ్య అనేది గెలిచే వాళ్ళ సంఖ్య ఉన్నది, ఓడిపోయే వాళ్ళ సంఖ్య ఉన్నది. కాబట్టి ఆచి తూచి ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళాలని చెప్తా నేను.
బెట్టింగ్ యాప్స్ లోనా? సో మీరు అట్లా వెళ్ళారు ఎప్పుడైనా? మీరు ఆడారా?
నేను కూడా బెట్టింగ్ ఆడతా.
ఆడతారా?
అవును, డైలీ వీడియోలో అదే చెప్తా కదా, డైలీ నేను ఎంత సంపాదించినా అంత సంపాదించినా అని చెప్పేసి.
అవును, ప్రమోట్ నేను ప్రమోట్ చేస్తాను.
అవును, నీకు ఇప్పుడు మీ కెమెరాని ఫోకస్ చేయమని చెప్పు.
నేనా
ఇక్కడ నేను ఎంత సంపాదించినా మీకే చూపిస్తాను. నేను
సార్ మీరు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారా లేకపోతే గేమ్ ఆడుతున్నారా అని 10 మందికి చెప్తున్నారు?
ఆడుతున్నా, నా ఫాలోవర్స్ కూడా ఆడి సంపాదించుకోమని చెప్తున్నా నేను.
మరి
ఇప్పుడు అరే ప్రమోషన్ చేయను నేను, ఇప్పుడు అది నేను చెప్పను, చెప్పకపోతే నేను ఒక్కరిని సంపాదించుకున్నాను అయితే కదా.
అదే కదా ప్రమోట్ చేయడం అంటే.
ఇప్పుడు నాతో పాటు నా ఫాలోవర్స్ కూడా సంపాదించుకోవాలని చెప్తున్నా నేను.
అంటే ఒక గేమ్ ఆడి ఇట్లా అంటే 1,00,000 రూపాయలు వచ్చేస్తాయా?
నువ్వు ఆడు, ఇప్పుడు నేను చూపిస్తాను, నువ్వు ఆడు. నేను ఇప్పుడు నీకు చూపించకపోతే అడుగు.
నా ఫోన్ పేలో పడతాయా?
నీ ఫోన్ ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉంది అమౌంట్?
నా దగ్గర నాకు తెలిసి ఒక 5,000 ఉన్నట్టు ఫోన్.
5,000. నేను ఒక చెప్తా ప్లాట్ఫామ్లో అందులో, ఇది నేను ఆడే ప్లాట్ఫామ్ గోవా 888 ప్లాట్ఫామ్ ఇది. ఇందులో నేను ఇక్కడ చూసుకుంటే నేను గేమ్ ఆడతా. ఇది విత్డ్రాల్ హిస్టరీ. ఇప్పుడు నువ్వు ఈ విత్డ్రాల్ని నీ కెమెరాకు చూపి, ఎంతెంత చేసినా ఎప్పుడెప్పుడు చేసినా అనేది
మీకు వచ్చినాయా ఇవి?
నాకు వచ్చినాయి విత్డ్రాల్ హిస్టరీ అది.
సో రోజు గేమ్స్ ఆడి సంపాదిస్తున్నారు అంటే బెట్టింగ్ యాప్స్ అనేది అబద్ధం కాదంటారు.
అంటే నేను ఆడే ప్లాట్ఫామ్ అయితే అబద్ధం కాదు, గోవా 888.
ఈ ప్లాట్ఫామ్ అయితే కరెక్ట్. సో ఇందులో ఆడేదాన్ని నష్టపోతే దీనికి బాధ్యులు ఎవరు? మీరేనా?
ఇప్పుడు నీకు సంపాదించుకుందామన్న ఆలోచన, అదే ఆచి తూచి స్టెప్స్ వేసి సంపాదించుకుందామన్న ఆలోచన ఉన్నప్పుడే ఆడండి. ఇంకొకటి, నేను సంపాదిస్తా అని చెప్పేసి 1,00,000 రూపాయలు ఒకటేసారి వేసి ఆడద్దు. ఓ 100 రూపాయలు, ఓ 10 రూపాయలు, 20 రూపాయలు పెట్టి రోజుకు, ఇప్పుడు నీకు ఒక రోజుకు 200 ఫ్రీగా వస్తున్నాయంటే why can't you start betting?
Betting అంటే ఇంకా ఉద్యోగాల కన్నా ఇది బెస్ట్ అంటారు.
నా ఉద్దేశంలో బెస్ట్, నేను అందరికీ బెస్ట్ అని చెప్పట్లే.
అంటే ఇప్పుడు ఈ ఫోన్ ఇట్లానే.